శ్రావణ మంగళవారం సందర్భంగా మంగళగౌరి వ్రతం చేసుకునేటువంటి ఆడవారు, మంగళగౌరి పూజ చేసుకునేటువంటి వారు ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటండి? ఈ మంగళగౌరి వ్రతానికి సంబంధించినటువంటి ఆడవాళ్లకు ఉండేటువంటి సందేహాలకు సమాధానాలు ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. శ్రావణ మాసంలో ప్రతి ఇంటిలో ఆడవారు మంగళగౌరి వ్రతం చేసుకుంటారు, మంగళగౌరీ దేవుని పూజిస్తారు. పెళ్ళైన తర్వాత మొదటి సంవత్సరం నుంచి ఐదవ సంవత్సరం వరకు 5 సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతం చేస్తారు. మొదటి సంవత్సరం పుట్టింటిలోను, మిగిలిన సంవత్సరాలన్నీ అత్తవారింటిలోనూ చేసుకుంటారు. అయితే మంగళగౌరి వ్రతానికి చేసుకోవడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. చాలామంది ఆడవాళ్ళకి మంగళగౌరి వ్రతానికి సంబంధించిన అనేక రకాల సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాల గురించి మనం తెలుసుకుందామండి. ఆడవాళ్ళు పాటించాల్సినటువంటి నియమాలను కూడా మనం తెలుసుకుందాం. వాటిల్లో మొట్టమొదటిది ఏమిటండి అంటే, శ్రావణ మాసంలో ఆడవారికి మొదటి మంగళవారం ఇబ్బంది వచ్చినట్లయితే మంగళగౌరి వ్రతాన్ని మొదటి మంగళవారం అనేది మనకి ఇబ్బంది కనుక వచ్చినట్లయితే మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చా అనే సందేహం ఉంటుందండి. శ్రావణ మాసంలో మొట్టమొదటి మంగళవారం ఆడవాళ్లకు ఇబ్బంది వస్తే ఇక ఆ సంవత్సరం మంగళగౌరి వ్రతానికి చేయడానికి అనేది కుదరదండి. నెక్స్ట్ రెండో సంవత్సరం చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుందండి. రెండో సంవత్సరం కూడా చేసుకోకూడదండి. మళ్ళీ మూడో సంవత్సరం మాత్రమే మంగళగౌరి వ్రతం చేసుకోవాలండి. అది అలా కాకుండా మొదటి మంగళవారం మీకు ఏ ఇబ్బంది లేదు. ఆడవాళ్ళకి రెండవ మంగళవారము 3 కానీ 4 కానీ ఈ ఇంట్లోకి రాకూడదు, వాళ్ళకి ఇబ్బంది వచ్చింది అంటే అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే శ్రావణ మాసంలో మిగిలినటువంటి అన్ని మంగళవారాలు వ్రతం చేసుకొని ఇంకొక మిగిలిపోయినటువంటి మంగళవారం భాద్రపద మాసంలో వచ్చేటువంటి మంగళవారం చేసుకోవచ్చండి. శ్రావణ మాసం పూర్తయిపోయినా కూడా భాద్రపద మాసంలో వచ్చేటువంటి మొదట మంగళవారంతో మంగళగౌరి వ్రతం చేసుకోవచ్చు. అందువల్ల మంగళగౌరి వ్రతంలో ఆడవాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటండి అంటే, మొదట మంగళవారం ఇబ్బంది వస్తే మాత్రం ఆ సంవత్సరం వ్రతం చేసుకోకూడదు. ఇంకా ఏ మంగళవారం ఇబ్బంది వచ్చినా సరే భాద్రపద మాసంలో వచ్చేటువంటి మొదట మంగళవారంతో వ్రతాన్ని పూర్తి చేసుకోవచ్చండి. అలాగే మంగళగౌరి వ్రతంలో అనేకమైనటువంటి ఆడవాళ్లకున్న సందేహం ఏమిటండి అంటే, వ్రతంలో ఎన్ని ఒత్తులు ఉండాలి, దీపాలు ఎన్ని వెలిగించాలి, ఎంతమంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి, ఇది చాలామందికి కూడా ఉన్నటువంటి సందేహం అండి. అయితే ఈ సందేహాలకి సమాధానం ఏమిటంటే, మంగళగౌరి వ్రతంలో మీరు వెలిగించేటువంటి దీపాలు కానీ, మీరు వాయనం ఇచ్చేటువంటి ముత్తైదువులు కానీ ప్రాంతీయ ఆచారాలను బట్టి ఉంటాయండి. కొన్ని కొన్ని ప్రాంతాలలో అయితే ప్రతి సంవత్సరం కూడా మంగళగౌరి వ్రతాన్ని 5 దీపాలు మాత్రమే వెలిగించుకుంటారు. మొదటి సంవత్సరం నుంచి 5వ సంవత్సరం లోపు ఎప్పుడు మంగళగౌరి వ్రతం చేసుకున్నా కేవలం 5 దీపాలు మాత్రమే వెలిగిస్తారు. ఏవి వెలిగించాలండి అంటే చలిమిడి దీపాలు, అంటే పిండి దీపాలండి. పిండి, బియ్యపు పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఆ చలిమిడితో ప్రమిదలాగా చేసి ఆ ప్రమిదలో ఆవు నేతిని పోసి చేయాలండి. ఇవి 5 దీపాలు వెలిగించాలి. ఏ మంగళవారం చేసినా ఏ సంవత్సరం చేసినా 5 దీపాలు వెలిగించడం అనేది కొన్ని ప్రాంతాలలో ఆచారం. అయితే కొన్ని కొన్ని ప్రాంతాలలో సంవత్సరానికి 5 చొప్పున దీపాలు పెరుగుతూ ఉంటాయి. అంటే మనకి మొదటి సంవత్సరం 5, రెండవ సంవత్సరం 10, మూడవ సంవత్సరం 15, నాలుగవ సంవత్సరం 20, ఐదవ సంవత్సరం 25. ఇలా సంవత్సరానికి 5 చొప్పున దీపాలు పెంచుకుంటూ పోతారండి. ఆఖరి సంవత్సరం 25 చలిమిడి దీపాలు పెట్టాలి. ఇది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. అలానే ఎంతమంది ముత్తైదువులకు వాయనం ఇవ్వాలండి, ఇది కూడా ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ప్రతి సంవత్సరం 5గురికే ఇస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రం సంవత్సరానికి 5గురు చొప్పున ముత్తైదువులు పెంచుకుంటూ వెళ్తారండి. మొదటి సంవత్సరం 5, 10, 15, 20, ఇలా 25, ఇట్లా సంఖ్య 5 చొప్పున పెంచుకుంటూ ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఇది చాలామందికి ఉన్న సందేహం. ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఎలా అయినా చేసుకోవచ్చు. అయితే మంగళగౌరి వ్రతంలో అందరి ఆడవాళ్ళు కూడా ముత్తైదువులకు వాయనం ఇస్తారు. కానీ చాలామంది బుట్ట వాయనం మర్చిపోతారండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మంగళగౌరి వ్రతంలో ఏ ఆడవారైనా సరే బుట్ట వాయనం ఇస్తే వారికి జీవితంలో సంపూర్ణ మంగళగౌరి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి మామూలు వాయనానికి బుట్ట వాయనానికి తేడా ఏమిటండి? బుట్ట వాయనం అంటే ఎంతమంది ముత్తైదువులకు మీరు వాయనం ఇవ్వాలనుకుంటున్నారో అన్ని గుప్పుళ్ళ శనగలు తీసుకోవాలి. అన్ని గుప్పుళ్ళ శనగలు వాయనంలో ఉంచాలి. ఎంతమంది ముత్తైదువులకైతే మీరు వాయనం ఇవ్వాలి అనుకుంటున్నారో అన్ని చలిమిడి దీపాలు వాయనంలో ఉంచాలి. ఒక తోరం ఉంచాలి. దక్షిణ తాంబూలాలతో పాటుగా దాన్ని వాయనంగా ఇవ్వాలి. దీన్ని బుట్ట వాయనం అంటారు. ఈ బుట్ట వాయనం ఎవరికి ఇవ్వాలండి అంటే మొదటిసారి తల్లికి ఇవ్వాలి. తల్లికి బుట్ట వాయనం ఇస్తే సాక్షాత్తు మంగళగౌరీదేవికి ఇచ్చినట్లుగా అవుతుందని ప్రామాణిక గ్రంథాలలో మనకి చెప్పబడింది. మోరీలు అని ఉంటాయి. చాలామందికి కూడా మోరీల గురించి తెలియదు. మంగళగౌరి వ్రతం చేసుకునేటప్పుడు వాయనాలలో ఈ చలిమిడితో చిన్న చిన్న గుండ్రని బాల్స్ లాగా చేసుకోవాలండి. ఒక 5 పొడుగ్గా ఉండేటువంటివి ఒక 5 చేయాలి. వాటిని మోరీలు అంటారు. వాటిని కూడా వాయనంలో ఉంచి వాయనం ఇచ్చినట్లయితే మంగళగౌరి సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. అందువల్ల ఆడవాళ్ళు మంగళగౌరి వ్రతంలో వాయనం ఇచ్చేటప్పుడు ముందు పుట్ట వాయనం. చాలామంది వాయనం ఇవ్వడానికి ఎక్కువ మంది ముత్తైదువులు దొరకరు. ప్రాంతీయ ఆచారాలను బట్టి సంవత్సరానికి 5 చొప్పున ముత్తైదువులు పెరుగుతూ ఉంటారు. అంతమంది ఇవ్వడానికి ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే బుట్ట వాయనం కనుక ఇస్తే అందరికీ వాయనం ఇచ్చినటువంటి ఫలితం కలుగుతుందండి. ఒక్క ముత్తైదుకు బుట్ట వాయనం ఇస్తే అందరికీ ఇచ్చినటువంటి సిద్ధింప అనుకోవచ్చండి. మంగళగౌరి వ్రతం సందర్భంగా వాయనాల విషయంలో, దీపాల విషయంలోనూ, మంగళవారాల విషయంలోనూ ఈ జాగ్రత్తలు పాటిస్తూ, నియమాలను పాటిస్తూ వ్రతాన్ని గనక మనం చేసినట్లయితే మంగళదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. చలిమిడి దీపాన్ని వెలిగించినప్పుడు కుంభవత్తులు వేయాలి. మామూలు ఒత్తులు కాకుండా కుంభవత్తులు 5 తీసుకుని వాటిని ఒక ఒత్తిలాగా చేసుకుని దీపాన్ని కనుక పెడితే మంగళదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు. అలానే మంగళగౌరి వ్రతం చేసేటప్పుడు తోరం చాలా ఇంపార్టెంట్ అండి. గౌరీదేవికి ఒకటి ఉంచుతారు, వాయనం ఇచ్చేటటువంటి ముత్తైదువుకు ఒకటి ఉంచుతారు, వ్రతం చేసేటువంటి మహిళకు ఇంకొకటి కట్టుకుంటుంది. కానీ కాటుకు తీసేటువంటి గరిటకు తోరం కట్టరు, అది కూడా కట్టాలని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. గరిట తీసుకుని లేక అట్లకాడ తీసుకుని దీపం మీద ఆవు నేతిని అట్లకాడకు రాసి కాటుకు పడతారండి. అలా కాటుకు పట్టేటప్పుడు గరిటకు కూడా తోరణం కట్టాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తూ మంగళగౌరి వ్రతం చేస్తే మంగళగౌరి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధించేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.